రేయ్, నిన్న ఒక అమ్మాయిని చూశాను రా.
నేను నిన్న పది మంది చూశాను. అయితే
ఆ అమ్మాయిని చూసినప్పటి నుంచి ఇక్కడి నుంచి చేతిస్తే గుండె ఆగిపోద్దని భయం వేస్తుందిరా.
తీసేవాల్సింది దరిద్రం వదిలిపోయేది.
నువ్వు ఆపరా, ఇంటికి అమ్మాయి ఎలా ఉంటుందిరా?
ఆ అమ్మాయిని చూస్తుంటే వెన్నెల్లో ఆ ఆ ఆ ఆ అమ్మాయి వస్తుంటే సముద్రంలో ఆ ఆ ఆ ఆ చీది అమ్మ చదువు సేవల అందంగా చెప్దాం అంటే ఆ అమ్మాయిని చూడగానే పిచ్చి దొబ్బిందిరా. ఇప్పుడు ఆ అమ్మాయిని చూడకపోయినా పిచ్చి దొబ్బుతుందిరా.
నువ్వు చెప్తుంటే నాకు పిచ్చి తగ్గుతుంది.
ముందాడా చెయ్యి అక్కడి నుంచి ఎప్పుడు తీస్తాడో కనుక్కో.
మన చేతిలో ఏముంది బా, మళ్ళీ ఆ అమ్మాయిని ఎప్పుడు చూస్తే.
ఒరే, ఇప్పుడు వరకు చెప్పింది ఆ అమ్మాయి గురించా?
మరే
అరే అది సరస్వతి నమస్తుభ్యం రా.
అంటే
సరస్వతికి చీర తీసి చుడిదారేసి వేం తీసి బ్యాగ్ ఎత్తే అమ్మాయిరా. ఆ అమ్మాయి డౌట్ ఆడాలంటే స్టూడెంట్స్కి, ఈ అమ్మాయి డౌట్ ఆడితే లెక్చర్లకి ప్యాంట్లు తడిసిపోతారా. ఆయన కాలేజీలో పెద్ద పెద్ద పిస్తల లైన్లో పెట్టలేపారు.
మీరేంటి ఎక్కడున్నారు?
ఆ అమ్మాయి ఈ క్లాస్లో ఉంటే బయట ఎక్కడ తిరుగుతున్నారా?
ఏంటి మావాడు ఎక్కడున్నాడా? మరి ఇంకే పద లోపలికి వెళ్దాం.
ఏంట్రా లోపలికి వెళ్ళేది? లేట్గా వస్తే లోపల అన్నాడు, లోపలికి వెళ్తే బయట రానివాడు.
అయితే మనమే బయటికి వెళ్దాం, ఆడే లోపల రమ్మంటాడు.
As V equal to I into R.
Hey, where are you going? Come in.
A C induction motor కాస్త వాడండి రా. రేయ్, మా సరస్వతి పేరు చెప్తే నెలందిరా.
ఏంట్రా నన్ను చెప్పమంటావా?
చెప్తే నెలంది అన్నాను, చెప్పమల్లా. ఇప్పుడు ఏం చేద్దాం? ఇవే నీ పేరేంటి?
అరే బావా, తనకి తెలియకుండా లాగావా? తనకి ఏమైనా తెలియట్లేదా?
Therefore, T is equal to T by two.
పంది.
పంద తిని బండం. నేను అడిగింది నీ పేరు కాదు, నీ పక్కన ఉన్న అమ్మాయి పేరు.
Substituting both equations.
ఈ
దానికి లాగినట్టు కూడా తెలియట్లేదు బావా.
దాన్ని ఎవరికైనా చూపించండి రా, మరి అలా ఒలిగండి రా బాబు.
ఇప్పుడు చూడ మైసూరు బోర్డు ఎలా చెప్పిస్తాను. అలా తినేసిందిట్రా, అది ఆడదా ఆలౌట? ఛీ, ఇంక లాభం లేదురా, పేరు అడిగాల్సిందే.
So the voltage generated is
four nine eight six.
Wow, exactly my dear boy. First class లోనే ఇంత కరెక్ట్ గా ఆన్సర్ చెప్పిన స్టూడెంట్ ని ఫస్ట్ టైం చూస్తున్నాను. Sharp boy, what's your sweet name?
కత్తి.
ఓ, పేరులోనే షార్ప్నెస్ ఉంది.
ఇంతకీ మన పేరేంటో?
I'm doctor Balasubrahmanyam, M S MTech P H D.
ఇంటి పేరు మా పెద్ద అనుకుంటా. అయినా మీ పేరు నాకు, నా పేరు మీకు తెలిసి సరిపోద్దా? అందరి పేర్లు తెలుసుకుంటే బాగుంటది కదా. అసలుగా నాలుగేళ్ళు కలిసి కాపురం చేయాల్సిన వాళ్ళమే.
Right, you are right, it's a formality. Let's start from here.
ఇప్పుడు ఆ ఎదల పేర్లు తెలుసుకోకపోతే పోయేదేం లేదు, కానీ లేడీస్ ఫస్ట్ అన్నారు. ఇట్నే స్టార్ట్ చేయండి sir.
Okay my dear sharp boy, okay, let's start from you.
Hema, first year E C.
I'm Pallavi, first year E C. I'm good morning sir.
Good morning students, sit down.
Thank you sir.
Hey you, sit down.
No hey you sit down. Hema first year E C E, Pavani first year E C E, name telling middle coming మొత్తం స్పాయిలింగ్ you పిల్లి గడ్డం ఫిరా.
I am the ప్రిన్సిపాల్.
నాకు విజయపాల్ తెలుసు, తిరుమల పాలు తెలుసు, ఆఖరి కే పాలు అమలాపాలు కూడా తెలుసు. ఈ ప్రిన్సిపాల్ ఎవడరా? ఆయన పాలన ఎవడరా కాలేజీలో రానిచ్చింది? Country fruits.
Shut up. That bench, get out.
రేపు బెంచ్ గడవడండి, లేకండ్రా.
What did you do?
మీరే కదా బెంచ్ గడవడు అన్నారు, అందుకే తీసి బయట పడతొబ్బా.
I will give you T C.
T C మీరు ఇచ్చినా నేను తీసుకుని, కానీ ముందు క్లాసులు ఏసీ పెట్టించండి. అవతల మా సరస్వతి చెమట్లాడేస్తున్నాయి అక్కడ.
I want your father in my office tomorrow morning.
నానాయ్, ప్రిన్సిపల్ కాలేజీకి రమ్మన్నాడు.
ఏ ప్రిన్సిపాల్? ఆయన నన్నెందుకు కాలేజీకి రమ్మంటున్నాడు?
ఏమో, మీకు మీకు ఏమున్నాయో.
అరే అసలు నువ్వెందుకు కాలేజీకి వెళ్ళావురా?
మంచి పేరు తెచ్చుకుందామని.
మధ్యలో నా పేరు ఎందుకు తెచ్చా?
కబుర్లు చెప్పగా నువ్వు వస్తున్నావు లేదా కాలేజీకి?
ఒరే వచ్చి నేను ఏం చేయాలరా అక్కడ?
నువ్వేం చేయక్కర్లేదు, వచ్చి రెండు చేతులు కట్టుకొని నించో, మిగతాదంతా నేను చూసుకుంటా. ఓకేనా?
Yes.
Sir. Father father sir.
Your son is feeling like a hero in the college. ఏంట్రా?
కాలేజీకి వెళ్తే హీరో హోండా బైక్ కొనమంటున్నాడు.
He speaking butler English in the college.
వీలైతే మంచి బట్టలు కూడా కొనమంటున్నాడు.
If you repeat it, I'll give you T C.
వీలైతే ఇంట్లో ఏసీ పెట్టించమంటున్నాడు.
ఏసీనా? ఏసీ అంటే మరీ కష్టం కదరా. Shoe
shoe కూడా అంట.
Look at him. He looks like a black ticket selling fellow. Black టికెట్లు కాదండి, బ్లాక్ లో పెట్రోల్ అమ్ముతుంటాను. Okay, go. Don't repeat it again. అర్థమైపోయింది, రేపటి నుంచి కాలేజీకి వచ్చేయమంటున్నారు.
నువ్వు మా నాన్నవే నాన్న.
పద, వస్తాను బాబు. ఏంట్రా శాట భారతంలాగా అంత పొడుగు లిస్టు చెప్పాడు?
కొనకపోతే కొడతాడంట.
ఏంటి ఆడన్నాడా నువ్వు అంటున్నావా?
అమ్మా, దా లోపలికి వెళ్దాం.
నేను వెళ్ళిపోతా, ఆ ముసలోడితో మహా కష్టం.
నాన్న
అంతా
మధ్య తరగతి అనుబంధాలు రా.
అది కాదు, నువ్వు చేస్తున్న ఏదో పని మళ్ళీ మీ నాన్న ఇన్వాల్వ్ చేస్తావు. నువ్వు ఎంత ట్రై చేసినా ఆ సరస్వతి నీకు పడదురా.
ఎందుకు పడదురా? అది చాలా బాగా చదువుద్ది, మనం దానికంటే బాగా చదువుతా నమ్మించామనుకో, పడకేం చేద్దే?
అరే కత్తి, నువ్వు ఎన్ని చెప్పినా అమ్మాయి నీకు పడదరా.
రే, ఒక బండి ఒక కిక్కు స్టార్ట్ అవుద్ది, ఇంకో బండి నాలుగైదు కిక్కులు స్టార్ట్ అవుద్ది. అలా అని కొట్టడం మానేస్తావా? కొడతనే ఉంటాం. ఏ బండి అయినా ఏదో కిక్కు స్టార్ట్ అవ్వాల్సిందే.
Welcome to juniors from your seniors. This Sunday we are going to celebrate our Freshers Day.
ఏంటి మ్యాటర్?
స్కిట్ చేయాలంటే.
రేయ్, మీరేం చేస్తారో నాకు తెలీదు, స్కిట్ మాత్రం హిలేరియస్ ఉండాలరా.
అయితే మనం చేయట్లేదా?
సరే చెప్పండి, ఏ స్కిట్ వేద్దాం?
పాండవ వనవాసం చేద్దాం రా, బాగుంటది.
రేయ్ కొంచెం రిచ్ ఆలోచించరా.
పోనీ అమెరికాలో పాండవవనవాసం చేద్దాం.
రేయ్ కొంచెం రొమాన్స్ కలపరా.
అయితే ద్రౌపది వస్తాపనం చేద్దాం.
ఆహా, పేరులోనే ఎంత రొమాన్స్ ఉంది. నాకు ఇది ఓకే, ఇది ఫిక్స్ అయ్యింది.
అయితే ఎవరో చూపించి చీర లాగేద్దాం.
చీర కట్టినా కప్పినా సుట్టినా అద్భుతంగా ఉండే ఫిగర్ నేను చూపిస్తానుగా.
ఎవరు?
అదిగో. రే బావా, ఇది ఫిక్స్. ఎల్లెల్లి మాట్లాడు మాట్లాడు.
వారిని నా బండికి లేనద్దు అనుకుంటున్నారా? నమస్తే అన్న, నేను స్కిట్లో చేస్తా అన్న.
చూడు తమ్ముడు, స్కిట్ చేయడం అంటే ఉయ్యాలైనా జంపాలైనా మళ్ళీ అని పాట పాడుకుంటే ఈజీ కాదు, పోయి పోల్తావు.
మా బా చీర లాగుతాడంట, వస్తావా? చీర లాగుతాంటే కొట్టిందిరా.
భారత శ్రీ అన్నాక చీర లాగుతానంటే కొడతదిరా. నేను వెళ్ళి మాట్లాడొస్తున్నాను.
ఏంటమ్మా నీ గోలేంటి?
ఏమైందిరా?
శారీ లాగుతానన్నా కొట్టిందిరా.
రే నాకు మ్యాటర్ మొత్తం అర్థమైపోయిందిరా. రే తమ్ముడు, నువ్వు స్కిట్ లో చేస్తా అన్నావు కదా, ఒక పని చేయి, వెళ్ళి దాన్ని ఒప్పించుకుని రా.
చెప్పనా?
నీకు స్కిట్ లో క్యారెక్టర్ కన్ఫర్మ్.
ఏ క్యారెక్టర్ అన్నా?
నీకే క్యారెక్టర్ కావాల్సి వస్తే ఆ క్యారెక్టర్ వేసుకోవచ్చు.
I love you అన్నా. ఓ nine ninety six.
వాడు చాలా ఎక్కువ చేస్తున్నాడు, అస్సలు పట్టించుకోవద్దు.
ఏ బొమార్, తనకిచ్చిన అదవడాలు చాలు కానీ నువ్వు పని చూసుకో.
ఏ చూడు, నా పేరు బొమ్మలు కాదు.
నీకు అదే కరెక్ట్.
ఏ నా పేరు
చేతులు బే. నేను మీతో మాట్లాడాను. మీరేం మాట్లాడక్కర్లేదు, నేను మాట్లాడేది వింటే చాలు. అంటే మన కాలేజీలో ఫంక్షన్ చేస్తున్నారు కదా, అందులో స్కిట్ అవుట్ చేయాలంట, మీరు కూడా మాతో చేస్తే బాగుంటుందని. Nine ninety six. అసలు ఏ క్యారెక్టర్ కూడా తెలియకుండా చేయడం ఏం బాగాలేదు.
క్యారెట్ కాదురా, క్యారెక్టర్.
నీకెందుకే, నువ్వు మాట్లాడుకో.
Madam carrot juice.
అంటే అడిగిన క్యారెట్ జ్యూస్ తాగుతావు, నేను అడిగిన క్యారెట్ చేయవా?
క్యారెట్ కాదురా, క్యారెక్టర్.
నీకెందుకే, నువ్వు మాట్లాడుకో.
ఛీ.
నువ్వు మాట్లాడు. Nine ninety six.